Praise the Lord. I hope you're all good by God's grace. ఈరోజు దేవుని వాక్యం మీతో పంచుకోవాలని ఆశపడుతున్నానండి. Romans eight twenty eight. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుని వాక్యానుసారంగా జీవించిన వారి జీవితాలలో మేలుకే గాని కీడుకు చోటు లేదు. ఇంకా చెప్పాలంటే కీడు కూడా మేలుగా మారిపోవును. అవును, బైబిల్లోని యోసేపు జీవితంలో ఈ సత్యాన్ని మనం చక్కగా చూడగలం. యోసేపు అన్నలు అతనిని ద్వేషించి ఐగుప్తు వ్యాపారస్తులు అమ్మివేసిరి. అయితే అది యోసేపుకు మేలాయెను. పోతీఫరు ఇంట్లో బానిసగా ప్రవేశించిన యోసేపు ఆ ఇంటికి ఆశీర్వాదమై ఆ ఇంటి యజమాని కన్నా ఉన్నత స్థానంలో ఉండెను. ఆదికాండము thirty nine four to six. యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడయ్యెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. అతడు తన ఇంటి మీదను తనకు కలిగిన అంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తునింటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీదను ఉండెను. అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతకు అప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించిన వాడు కాడు. యోసేపు రూపవంతుడును సుందరుడై ఉండెను. అయితే పోతీఫరు భార్య యోసేపుపై కన్నువేసి అతనిని పాపములోనికి లాగుటకు ప్రయత్నించగా, జారత్వము నుండి దూరముగా పారిపోము అన్న దేవుని మాట ప్రకారం అతడు పారిపోయెను. కానీ యోసేపే పాపము చేయుటకు ప్రయత్నించినని అపనిందలు వేసి అతనిని చెరసాలలో త్రోసివేసిరి. అయినను అది అతనికి మేలుగానే మారెను. తగిన సమయంలో దేవుడు అతనిని వెలుపలికి రప్పించి ఐగుప్తు దేశమునకు అధికారిగా చేసెను. తనకు కీడు చేయ తలంచిన తన అన్నలకు ఆహారమును ఇచ్చినవాడు ఆయను. ఆదికాండము ఫార్టీ ఫైవ్ ఫోర్. అంతటా యోసేపు నా దగ్గరకు రండని తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గరకు వచ్చిరి. అప్పుడు అతడు, ఐగుప్తునకు వెళ్ళునట్లు మీరు అమ్మివేసిన మీ సహోదరుడైన యోసేపునను నేనే అని అన్నాడు. వారు కీడుకు ఎంచిన దేవుడు దానిని మేలు కొరకే మార్చెను. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము అనునది యోసేపు జీవితంలో నెరవేరింది. ఫెనీ క్రాస్బీ అనే ప్రఖ్యాత సువార్త గానముల రచయిత్రి ఆరు వారాల పసికందుగా ఉన్నప్పుడే తన కన్నులు పోగొట్టుకొనెను. కంటిలో కలిగిన సామాన్యమైన అనారోగ్యమునకు వేయవలసిన మందు కాకుండా వేరేది వేసిన డాక్టర్ నిర్లక్ష్యం వలన శాశ్వతంగా ఆమె కంటి చూపును పోగొట్టుకుంది. అయినను దేవుడు ఆమెను దీవించినందున ఆమె అంధురాలైనప్పటికీ ఎనిమిది వందలు పైగా సుప్రసిద్ధ సంకీర్తనలను రచించినది. నేటికిని క్రైస్తవ లోకంలో ఆ కీర్తనలను పాడుచున్నారు. అప్పుడు ఒకరోజు మీ కంట్లో తప్పైన మందు వేసి జీవితాంతం మిమ్మలను అంధురాలుగా చేసిన ఆ వైద్యునిపై మీకు కోపం లేదా అని ఒకరు ఫెనీ క్రాస్బీని అడిగారు. అప్పుడు ఆమె, లేనే లేదు, అలాగు జరుగుట నా మేలుకే అని నమ్ముచున్నాను. నేను అంధురాలైనందునే ప్రభు సన్నిధిలో ఏకాగ్రతతో కూర్చొని ఇన్ని సంకీర్తనలను రచించి రాగం కట్టగలిగాను అని ఆమె చెప్పింది. ఆ వైద్యుని అజాగ్రత్త వలన నా కన్నులు పోవుట నాకు మంచిదే, ఎందుకంటే నేను ఈ పాపలోకమును చూడకుండగా ఒకేసారి నేను పరలోకం వెళ్ళినప్పుడు మొదటిసారిగా నా కన్నులతో నా ప్రభువును చూచెదను అని ఆమె ఆనందించింది. అలాగే జాన్ బన్యన్ అనే వ్యక్తి సువార్త ప్రకటించుచున్నాడనే నెపంతో రెండు సంవత్సరములు చెరసాలలో పెట్టిరి. నా గతి ఇట్లయింది అని దుఃఖించుచు కూర్చునగా అంతా నా మేలుకే అనుకున్న జాన్ బన్యన్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బైబిల్ తర్వాత ప్రతి వారు చదవవలసిన ప్రాముఖ్య గ్రంథముగా ఎంచబడుచున్న యాత్రికుని ప్రయాణం అనే పుస్తకమును రచించారు. నేను నా చెరసాలలో ఉండకపోతే నేను ఇలాంటి పుస్తకమును వ్రాయలేనని ప్రభువే నన్ను చెరసాలలకు పంపి రెండు సంవత్సరములు ఏకాగ్రతతో ఈ పుస్తకమును సిద్ధపరచుటకు నాకు సహాయం చేశానని జాన్ బన్యను చెప్పారు. ఆయన సువార్త ప్రకటించుచున్నారనే నెపంతో రెండు సంవత్సరాలు అతనిని చెరసాలలో వేశారు. కానీ చెరసాలలో ఉన్నప్పుడు ప్రభువు నాకు సహాయం చేసి ఇంత గొప్ప పుస్తకమును వ్రాయటానికి నాకు అవకాశం ఇచ్చారు. కీడు జరిగినా నాకు మేలే చేశారు ప్రభువు అని జాన్ బన్యన్ చెప్పేవారు. అర్థమయ్యాయా అండి ఈ రెండు ఉదాహరణలు? ఇవి నిజంగా వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలు. వాళ్ళ జీవితంలో సాతాను కీడును చేయాలని ఉద్దేశించాడు, కానీ దేవుడు దానిని మేలుగా మార్చాడు. అంటే దేవుని వాక్యానుసారముగా జీవించిన వారి జీవితంలో మేలుకే గాని కీడుకు చోటు లేదు. కీడు కూడా మేలుగా మారిపోవును అనే విషయాన్ని మీరు ఇక్కడ గ్రహించాలి. ఈరోజు వాక్యం వింటున్న మీరు నా జీవితంలో జరిగేవి అన్ని కీడుక మేలుక అనే సందేహంలో ఉన్నారా? అయితే ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మీతోనే మాట్లాడుతున్నారు అనే విషయాన్ని మీరు గ్రహించండి. ఈరోజు నీవు దేవుని బిడ్డవు అయితే, నీవు దేవుణ్ణి విశ్వసిస్తున్నట్లు అయితే, నీవు నీతిగా జీవిస్తున్నట్లు అయితే, దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మీరు ఉన్నట్లు అయితే ఇంకా సందేహం అక్కర్లేదు, ఇంకా మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఇంకా మీరు ఆలోచించాల్సిన పని లేదు. అవునండి, సాతానుడు మనకు కీడును నష్టాన్ని కలుగు చేయాలని చూస్తాడు. అయితే మన ప్రభువు ఆ కీడును మేలుగాను నష్టాలను దీవెనలుగాను మార్చును. గనుక క్లిష్ట పరిస్థితుల్లో నుండి నీవు వెళ్ళినప్పుడు దిగులు చెందక ఇరుకులో విశాలత కలుగచేయు ప్రభు వైపు మాత్రమే చూడండి.
ఈరోజు మీరు క్లిష్ట పరిస్థితుల గుండా వెళ్తున్నారా? అయితే దిగులు చెందకండి. ఇరుకులో విశాలత కలుగు చేయు మన ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే చూడండి. మనుషులని ఆశ్రయించొద్దు, మనుషుల వైపు మీ నమ్మకాన్ని పెట్టుకోవద్దు. దేవుణ్ణి ఆశ్రయించండి, దేవుణ్ణి మాత్రమే నమ్మండి, విశ్వసించండి. ఖచ్చితంగా దేవుడు మీ క్లిష్ట పరిస్థితుల్లో నుండి విడిపించగలడు అనే విషయాన్ని గ్రహించండి. అవును, దేవుణ్ణి ప్రేమించు వారికి సమస్తమును మేలు కొరకే సమకూడి జరుగును. కనుక మన జీవితంలో కలుగు ప్రతి శోధనకు, కష్టాలకు భయపడి కృంగిపోక సమస్తమును మన మేలు కొరకు మార్చగలిగిన ప్రభు వైపు చూస్తూ ఆనందంతో ముందుకు సాగుదుము గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకమున్న మా తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న మీ బిడ్డల్లో ఎవరైతే జీవితంలో వచ్చే శ్రమలను చూసి ఇది నా మేలుక కీడుక అనే సందేహంలో ఉన్నారు, నాకే ఎందుకు ఇలాగ జరుగుతుంది అని నిరుత్సాహంలో కృంగిపోతూ ఉన్నారు, ఇప్పుడే మీ బిడ్డల హృదయంలో నెమ్మదిని దయచేయమని, విశ్వాసంతో నింపమని, మీ దయా కనికరం వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలపై ఉంచమని, ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, కృపతో మీ బిడ్డలను నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. సమస్త మహిమా ప్రభువైన యేసుక్రీస్తునకే కలుగును గాక. ఆమేన్. God bless you all.